హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు వరలక్ష్మి వ్రతాల్లో నైవేద్యాల్లో ఒకటైన దద్దోజనం అండి. గుడిలో పెట్టే ప్రసాదం ఎంత కమ్మగా ఉంటుందో అది ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం అండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు రైస్ని వేసుకోవాలండి. ఈ రైస్ని 2 సార్లు కడిగి శుభ్రం చేసుకొని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. ఇలా కుక్కర్ గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక 2 కప్పుల వాటర్ని వేసుకోవాలండి. ఏ కప్పుతో రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ని వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత రైస్ అనేది ఇలా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన రైస్ని కాస్త గరిటతో ఇలా మెదుపుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక గ్లాసు పాలను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగును కూడా వేసుకోవాలండి. ఏ కప్పుతో రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతో పెరుగును కూడా వేసుకోవాలి. మీకు ఇంకాస్త లూజ్గా కావాలనుకుంటే ఇంకాస్త పాలుని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా పాలు వేసి చేయటం వల్ల దద్దోజనం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. ఇలా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి తరిగిన కొత్తిమీరని కాస్త వేసుకొని కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలోనికి పోపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండి, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. వేసుకొని పప్పుల్ని కాస్త వేయించుకోవాలండి. ఇలా పప్పులు కాస్త వేగిన తర్వాత దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని ఒక 4 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలండి. వేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మిరియాలు అల్లం వేయటం వల్ల మనకి ప్రసాదం అనేది గుడిలో పెట్టే ప్రసాదంలో కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఇలా మనకి పోపులు అనేవి కాస్త వేగిన తర్వాత దీనిలోనికి కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. పోపు అంతా కూడా బాగా దోరగా వేయించాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని రైస్లోనికి వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీగా మనకి దద్దోజనం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతాల్లో మనం పొద్దున్నే హడావిడి లేకుండా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి టెన్షన్ లేకుండా కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రసాదం మనకి గుళ్ళో పెట్టే ప్రసాదంలో చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.